ఆ
ఇవాళ ఒకవేళ చిక్కంలో పిట్టని ఎక్కించుకుంటూ దొంగని కొడుకోలో దొరికించుకున్నాడు. ఒకవేళ దేవజంగమయ్యా ఆకాశానికి అద్దగదమెత్తు కాష్టం పేర్చినారే.
వీడియోది
బ్రతుకుండగానే పార్వతిని తీసుకుపోయి అగ్ని లోపల దగ్నం చేయాలరా అని చెప్పాలనాడు. ఒకవేళ పార్వతమ్మను తీసుకుపోయినారు, అగ్ని పేరు మీద అవటం చీర కట్టిపించినారు, గుండం పేరు మీద కుర్చవనలు రవిక తొడిగిచ్చి వాడ వాడ తిప్పుకుంటూ వచ్చినారు. ఒకవేళ కనుకనేమి అటువంటి అగ్నిగుండం మూడు చుట్లు తిప్పినాడు. అగ్నిగుండం లోపలేసినప్పుడైనా పార్వతీదేవి ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఒకవేళ కనుకనేమి అలనాడు భూదేవి కళ్ళ చూసింది. నిండు గర్భవతితో ఉన్న పార్వతమ్మని సమాధానం తీసుకొని పోయి ఒకవేళ భూలోక నగరం వెళ్ళిపోయి ఆ భూలోక నగరం లోపల ఒకవేళ కనుకనేమి అమ్మవారిని ఒకవేళ పంట పెట్టింది. అలనాడు ఒకవేళ కనుకనేమి అమ్మవారికైనా ఏడు గడియలవుతున్నాయి. ఆ దేవశంకరుడు ఏమంటాడు, ఒకవేళ పార్వతి చచ్చింది, తప్పు చేసిన పార్వతి చచ్చిపోయింది, ఆ గంగ లోపలికి వెళ్ళిపోయి స్నానం చేద్దాం, ఒకవేళ స్నానం చేసి ఒకవేళ సృష్టి నివారణ చేసుకుందామని చెప్పి వాళ్ళు సత్యగంగ నది దారి పట్టినారే. రామా ఆ సత్యగంగ నది తొవ్వ పట్టుకొని వెళ్ళిపోతున్నారమ్మా రామా రామో.
నువ్వు పట్టుకో పోతి బండి
ఆ గంగన ఆ గంగ నది దారి పట్టుకొని వెళ్ళిపోతుండగా అలనాడు ఒకవేళ తొమ్మిది గడియలైన కడుపు లోపలున్న అరివీర భయంకరురాలు ఇవాళ ఒకవేళ కనుక నీవు ఏ తెలియని నా తల్లి పార్వతమ్మని తీసుకొని వచ్చి అగ్నిగుండం లోపల వేసిన నా తల్లి చచ్చిపోయింది అనుకుంటున్నావా? అలనాడు శంకరుడు జంగమయ్యకు ఒకవేళ కనుక నీవు మడమసూలలు రావాలంటే ఒకవేళ కనుక రేపు కచ్చపల విభూతి కై మంత్రించి కొట్టినప్పుడు ఆ దేవజంగమయ్య ఒక్క అడుగు ముందరికి ఏదామంటే నడవనీకి వస్తలేదే అమ్మో. శంకరుడు జంగమయ్యకమ్మో తమ్ముడా, ఒకవేళ ఇవి ఎవరు మైమలంటే ఇవి ఎవరు మైమలు కాదు, ఒకవేళ ఏ తెలియని ఒకవేళ ఏ తప్పు ఏని పార్వతిని తీసుకుపోయి అగ్నిగుండం లోపలేసినావు. పార్వతీదేవి చచ్చిపోలేదు, పార్వతీదేవి చచ్చిపోతే ఈ కలియుగం ఉండదు, పార్వతీదేవి తప్పు చేస్తే ఈ కలియుగం ఉండదు అంటున్నారైనా. అరే ఒకవేళ కనుకనే పార్వతి తప్పు చేయలేదంటే ఒకవేళ కనుకనేమి కలియుగం ఉండదు అంటున్నారు కదా. ఐదు అడుగులు వెనుక కేసిండు, ఒకవేళ కనుకనేమి సస్తనేమో, ఒకవేళ కనుకనేమి నీ సాగు చేసి ఒకవేళ పరలోక క్రియలు చేస్తున్నా బ్రతుకుంటేనేమో నిన్ను తీసుకొని పోయి కైలాసం లోపల నీతోని సంసారం చేస్తానే బామో. ఓ బామా పార్వతీ పార్వతమ్మ, అని చెప్పి అలనాడు ఒకవేళ దేవశంకరుడు జంగమాది గురువరుడైనా ఐదు అడుగులేనిక చేసేవరకల్లా ఆ మాటలని వరకల్లా ఒకవేళ మనమసూలని తక్కువైనాయి. పార్వతీదేవికి ఒకవేళ ఇంకా నా మీద కోరికలతోనే నా మీద భ్రమతోనే ఒకవేళ తల్లి దయ్యమైంది పిల్ల దయ్యమయ్యి నాకు వట్టి ఇట్లా చేస్తున్నాయని చెప్పి దీనికి తప్పు లేదని చెప్పి ఒకవేళ మళ్ళీ ఐదు అడుగులు ముందేసి వెళ్ళిపోతుండగా ఒకవేళ ఏడు పుట్ల చలి మూడు పుట్ల జ్వరం వస్తున్నదే అమ్మో. గడగడ వనకబట్టే జంగమయ్యో,
గడగడ వనకబట్టే జంగమయ్యో,
గడగడ వనకబట్టే జంగమయ్యా,
గడగడ వనకబట్టే జంగమయ్యా,
రండీర తమ్ములారా విష్ణుదేవో,
రండీర తమ్ములారా విష్ణుదేవా,
రండయ్య తమ్ముడా బ్రహ్మదేవా,
రండయ్య తమ్ముడా బ్రహ్మదేవా,
నాకు గడగడ వణుకుతున్నా వణుకుతున్నా
గడగడ వణుకుతున్నా వణుకుతున్నా
గావరైతున్న తమ్మి నా తమ్ముడా,
గావరైతున్న తమ్మేనా తమ్ముడా.
గడగడ వణికిపోతుంటే పిక్కలు వచ్చి పిక్కల్లో పడ్డదే అమ్మా.
అరే
జంగమయ్యకమ్మో అన్నా ఒకవేళ కనుక వాళ్ళు చనిపోలేదన్నా వాళ్ళు బ్రతికే ఉన్నారంటున్నారు. ఇట్లా ఒకవేళ కనుకనేమి అటువంటి ఏడు మూడు గడియలు ఆలోచన చేసిండ్రైనా ఏడు మూడు గడియలు ఆలోచన చేసేనాడు ఒకవేళ కనుకనేమి అగ్నిగుండం దగ్గర ఏరవచ్చి ఆ పార్వతమ్మ పేరు మీద ఆరతిచ్చి ఒకవేళ భారతి ఇచ్చినప్పుడే అలనాడు ఒకవేళ కనుకనేమి అటువంటి ఏడు మూడు గడియ లోపల అటువంటి కనుకనేమి చక్కని బాల పుట్టింది అగ్నిగుండం లోపల. ఆ తల్లిని పిల్లని తీసుకొని జంగమయ్యా కైలాసం వెళ్ళి పాయ దేవ జంగమయ్యా,
కైలాసం వెళ్ళిపాయ దేవసంగమయ్యా,
కైలాసం వెళ్ళిపాయే జంగమా.
కైలాసం వెళ్ళిపాయే సంగమా,
అతి బౌలా శంకరుడు దేవజంగమయ్యా,
అదిగోల శంకరుడు దేవసంగమయ్యా,
గరళాకంఠుడు గంగాధరుడు రామో రామ,
గంగాధరుడు గంగాధరుడు రామో రామ,
నిత్యానందుడు నీలకంఠుడు దేవజంగమయ్యా.
నిత్యానందుడు నీలకంఠుడు దేవసంగమయ్యా.
ఆ ఆడవిల్లమ్మాయిని ఒకవేళ పార్వతిని తీసుకొని కైలాసం వెళ్ళిపోయానమ్మా.
రామ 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 ఓ రామ,
కైలాసం లోపల దేవజంగమయ్యా
కైలాసంలో బాల దేవసంగమయ్యా,
దక్షుడు కన్నా బిడ్డమ్మో రామ ఓ రామ,
రామ రామ ఓ రామ,
దక్షుడు కన్న బిడ్డ దాక్షాయణి పార్వతమ్మ, హిమవంతుడు కన్న బిడ్డ హిమవతి పార్వతమ్మ, గిరిరాజుల పుత్రిక గిరిజావతి పార్వతమ్మ,
రామ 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 ఓ రామ,
రాయి భూషణాల రామ ఓ రామ,
రాయి పూజాల రామ ఓ రామ,
ఆరంభ పార్వతి రామన్న రామ.
రామ పార్వతి రామ ఓ రామ.
పార్వతీదేవి ఒకవేళ పిల్లని సాధి సవరించబట్టేనా
రామ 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 ఓ రామ.
ముందు భవిష్యత్తు లోపల ఉప్పు నీళ్ళు ఓ చోట ఉడికేది ఉంది, గడ్డ పట్టుకొని ఓ బర నడిచేది, ఊర్లు పల్లెలు పొందేది ఉన్నది, కలియుగం పుట్టేది ఉన్నది. ఒకవేళ కనుకనేమి ముందు భవిష్యత్తు లోపల నా పేరు మీద పండుగల ప్రబోధనాలు చేసేది ఉన్నది. నా పండుగలు చేసే దాతలు మాతలు ఎవరైనా మొదగాల నా కారుడెళ్ళ పుట్టకాడికి రావాలి. పుట్ట బంగారం తీసుకుపోయి గద్దె వేసుకొని గద్దె మీద నాగవెల్లి వేసుకుంటున్నది అమ్మవారు. అలనాడు తల్లి దీవనాడిది పెట్టినందుకు ఇలనాడు ఒకవేళ జైన పెళ్లి గ్రామం లోపల తంగడి పెళ్లి వారి సంస్థానమందు తంత్రపల్లి వారి సంస్థానమందు సత్యనారాయణ గారు అండాలక్కవారే.